Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. Church of Christ Full Gospel Church సంఘ సభ్యులు అలాగే మన ఆత్మీయ సహోదరుడైన రాజేష్ను దేవుడు పిలుచుకున్న విధానం మరియు దేవుని కొరకు రాజేష్ పడిన ప్రయాసను గూర్చి క్లుప్తముగా మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాము. కాబట్టి దయతో ప్రతి ఒక్కరూ కొన్ని నిమిషాల పాటు శ్రద్ధగా వినాల్సిందిగా మా ప్రార్థన. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడిన ప్రకారం నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. అలాగే మనకు అత్యంత సన్నిహితుడైన రాజేష్ను జ్ఞాపకం చేసుకునుట కూడా అంతే ఆశీర్వాదకరము. సహోదరుడైన రాజేష్ Chandrampalem గ్రామానికి చెందిన సన్నిబోయిన సత్యబాబు గారు మరియు సన్నిబోయిన మంగమ్మ గారికి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఏప్రిల్ పదహారున జన్మించారు. ఈయనకు ఒక సహోదరి. వీరు హైందవ కుటుంబానికి చెందినవారు. రాజేష్ పుట్టిన కొన్ని సంవత్సరాలకు తండ్రి అయిన సత్యబాబు గారు మరణించడంతో తన తల్లి అయిన మంగమ్మ గారు తన రెక్కల కష్టార్జితంతో వీరిని పోషించేవారు. అదే సమయంలో ఆ గ్రామానికి సువార్తను ప్రకటించడానికి వచ్చిన పాస్టర్ కర్రీ అబ్రహం గారు వీరికి నజరేయుడైన యేసుని గూర్చి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను గూర్చి, దేవునికి మనుషులపై ఉన్న ప్రేమను గురించి చెప్పి వారిని ఓదార్చి ప్రార్థన చేసి వెళ్ళేవారు. ఈ విధంగా రాజేష్ యొక్క కుటుంబం దేవునికి తమపై ఉన్న ప్రేమను వీరికి అస్సలు పరిచయం లేని కర్రీ అబ్రహం గారిలో చూచి మరియు యేసుక్రీస్తు వారి జీవితంలో చేసిన అనేక ఆశ్చర్య కార్యాలను బట్టి వీరి కుటుంబం యేసుక్రీస్తే నిజమైన దేవుడని విశ్వసించి దేవుని మందిరానికి వెళ్ళేవారు. ఆ విధంగా సహోదరుడైన రాజేష్ తన చిన్ననాటి నుండి సండే స్కూల్కి వెళ్తూ పెద్దవారిని గౌరవిస్తూ ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడేవారు. తనకు ఏ చిన్న సమస్య ఎదురైనా పాస్టర్ కర్రీ అబ్రహం గారి సహకారంతో మరియు సలహాలతో ఆ సమస్యను అధిగమించేవారు. తన ప్రాథమిక విద్యను అశోక్ గారు మరియు సత్యవతి టీచర్ గారి యొక్క సహకారంతో పూర్తి చేశారు. తదుపరి విద్యను Pithapuram Blue Star Convent high స్కూల్లో పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదివి డిగ్రీ నిమిత్తం బీటెక్లో కంప్యూటర్ సైన్స్ గ్రూప్ని ఎంచుకొని రాజమండ్రి గైట్ కాలేజ్లో జాయిన్ అయ్యారు. అప్పటి వరకు తెలుగు మీడియంలో చదివిన రాజేష్కు ఆ బీటెక్లో చెప్పే ఇంగ్లీష్ అర్థం కాక ఒకరోజు చనిపోదామన్న ఆలోచనతో గోదావరి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ తన కుటుంబాన్ని తలుచుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉండేవారు. ఈ విషయాన్ని గమనించిన పాస్టర్ కర్రీ అబ్రహం గారు తనను ఓదార్చి ఆదరణ కలిగించే మాటలు చెప్పి ప్రోత్సహించేవారు. అప్పటి నుండి ఎవరు ఉన్నా లేకున్నా యేసుక్రీస్తు నాకు తోడుగా ఉన్నాడు అని ఎంత కష్టమైనా సరే నేను చదవాలి అని పట్టుదల కలిగి చదివారు. ఆ సమయంలో యేసుక్రీస్తు తన ఎడల చూపుతున్న వాత్సల్యతను గుర్తెరిగి యేసుక్రీస్తు తప్ప మరొక దేవుడు లేడని మారుమనసు పొంది పాస్టర్ అబ్రహం గారిచే బాప్తిస్మం పొందారు. ఇక్కడ అబ్రహం గారి గురించి ఎందుకింతలా చెప్తున్నామంటే దానికి గల కారణం రాజేష్కు ప్రతి విషయంలోనూ ఆయన తోడుగా ఉండి నడిపించేవారు.
ఎంతలా అంటే ఒకరోజు రాజేష్ ఎగ్జామ్ ఫీజు కట్టలేదని కాలేజ్ వారు ఇంటికి పంపించేశారు. ఆ సమయంలో అబ్రహం గారు విషయం తెలుసుకొని అప్పటికప్పుడు బండి మీద రాజమండ్రి తీసుకువెళ్ళి ఫీజు కట్టారు. అప్పటి నుండి సహోదరుడైన రాజేష్ అబ్రహం గారి మీద మరింత ప్రేమను పెంచుకున్నారు. ఆ విధంగా బీటెక్ చదువుకుంటూ దేవుని కొరకు ఏదైనా చెయ్యాలి అనే తపనతో సండే స్కూల్ చెప్పడం ప్రారంభించారు. తాను చిన్నపిల్లలకు చెప్పే విధానం ఎలా ఉండేదంటే పిల్లలందరూ ఏకాగ్రతతో ఆయన ముఖాన్ని చూస్తూ ప్రతి మాటను శ్రద్ధతో వినేవారు. సహోదరుడైన రాజేష్ పిల్లలకు కథ చెప్పి నీవు ఇందులో ఏం గ్రహించావు అని ప్రతి ఒక్కరిని అడిగి మనకు కథ కాదు ముఖ్యం, కథ యొక్క భావం ముఖ్యమంటూ నీతిగా జీవించాలని చెప్పేవారు. తాను చెప్పిన కథ ప్రకారం వారమంతా పిల్లలు ఆత్మీయంగా జీవించే విధంగా తన మాటలు ఉండేవి. తప్పు చేసినప్పుడు కర్ర విరిగేలా కొట్టడం, తర్వాత ఇది తప్పురా అని చెప్పి ఓదార్చడం, ఈ విధంగా తన ప్రేమను పిల్లల పట్ల చూపించేవారు. అంత మాత్రమే కాకుండా పిల్లలకు బైబిల్ పట్ల మంచి అవగాహన కలిగేలా బైబిల్ వాక్యాలను ఎగ్జామ్స్ పెట్టి ప్రతి ఒక్కరికి మంచి మంచి విలువైన బహుమతులను దేవుని సేవకులైన కర్రీ కృపారావు గారు మరియు కర్రీ యేసుదాస్ గారి సహకారంతో అందజేసేవారు. ఈ విధంగా అనేక మంది పిల్లలను దేవునిలో నడుపుతూ తన బీటెక్ను రెండు వేల పదమూడవ సంవత్సరంలో పూర్తి చేశారు. తర్వాత మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు. అదే రెండు వేల పదమూడవ సంవత్సరంలో సెప్టెంబర్ పదకొండవ తేదీన పాస్టర్ కర్రీ అబ్రహం గారు మరణించారు. ఆయన మరణంతో రాజేష్కు తీరని లోటు ఏర్పడింది. కొన్ని దినాలు గడిచాక అబ్రహం గారి వలె మనం కూడా జీవించాలని సహోదరుడైన రాజేష్ హాస్పిటల్ పరిచర్యను ప్రారంభించి నెలలో ఒకరోజు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రోగులను పరామర్శించి వారిని ఓదార్చి ఆదరణ కలిగించే మాటలు చెప్పాలని అనేక మంది యవనస్తులకు ప్రేరణ కలుగజేసి ఎంతోమంది రోగులకు ఆదరణ కలిగించే మాటలు చెప్పి దేవుని సేవకులైన కర్రీ కృపారావు గారికి అలాగే కర్రీ యేసుదాస్ గారికి ఆ పరిచర్యలో సహకరించేవారు. ఈ ఒక్క పరిచర్యతో ఆగకుండా అనేక మంది పేద ప్రజలకు ఆహారం పెట్టాలి అనే ఉద్దేశంతో ప్రారంభమైన H two O help to others, ఇతరులకు సహాయం చేయాలనే కార్యక్రమంలో కూడా ముందుండి అనేక మంది యవనస్తులను ముందుకు నడిపించేవారు. ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ తన కుటుంబానికి సహాయపడాలనే ఆశతో ఉండేవారు. బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలైనా కూడా జాబ్ లేదు అనే పశుప్రాయం వంటి మనుషులు మాట్లాడే బల్లెంపోటు వంటి మాటలకు కృంగిపోకుండా ఎవరు ఎన్ని మాటలు అన్నా దేవుని మార్గంలో మనం నడవాలి. కష్టమైన నష్టమైన నిందలైన బాధలైన దేవునితో జీవించాలని తనను చాటుమాటుగా తిట్టిన వారితో కూడా ప్రేమగా మాట్లాడి క్రీస్తు ప్రేమను వారికి చూపించేవారు. ఇలా మనుషులు మాట్లాడే మాటలకు బాధపడేవారు అనేక మంది ఉంటారు కదా. అందరూ మనలా బాధను తట్టుకొని ధైర్యంగా ఉండలేరు కదా. చాలామంది చనిపోవాలనుకుంటూ ఉంటారు కదా. ఈ విషయాన్ని ఇలా ఉంచకూడదు అని తాను బాధలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు తనను వాక్యం ద్వారా ఎలా ధైర్యపరిచాడో అనేకులకు తెలియపరచాలనే ఉద్దేశంతో బాధలో ఉన్నారా అనే కరపత్రికను రాశారు. ఈ కరపత్రిక ఎంతోమందికి ఆదరణ కలిగించింది. ఈ విధంగా చచ్చిపోగలవా, ఎక్కడుంది ప్రేమ అనేటువంటి మంచి కరపత్రికలను క్రైస్తవ సమాజానికి మరియు అన్యజనులకు ఉపయోగపడే కరపత్రికలను రాశారు. కొన్ని ఆర్థికంగా బాలేని కారణంగా ముద్రింపబడలేదు. ఈ విధంగా తన ఆత్మీయ జీవితం దేవునితో బలంగా కొనసాగుతున్న నిరంతరం ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతున్నప్పటికీ ఇంకా నేను దేవునికి దూరంగా ఉన్నానేమో అని దూరమయ్యాను యేసు దూరమయ్యాను అనే ఆత్మీయ గీతాన్ని రాశారు. అంతేకాకుండా తన శ్రమలలో దేవుడు తనకు పాఠాలు నేర్పుచున్నారని శ్రమలనే పాఠాలు నేర్పుచున్నావా తండ్రి అనే పాటను ఇలా ఎన్నో ఆత్మీయ గీతాలను పాడుకుంటూ తన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించేవారు. ఎవరైనా దేవునికి దూరమై ఎందుకు నా జీవితం అని బాధపడుతూ సహోదరుని దగ్గరకు వస్తే వారికి బలపరిచే మాటలు, ఆదరణ కలిగించే మాటలు చెప్పి సంతోషంగా ఇంటికి పంపించేవారు. ఆ వ్యక్తి కోసం మళ్ళీ దేవుని దగ్గర ప్రార్థన చేసేవారు. ఇటువంటి సమయంలో తన ఆరోగ్య పరిస్థితి దెబ్బతినడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇలా తన శరీరంలో తెలియని అనారోగ్యం చోటు చేసుకుంది. ఎన్నో హాస్పిటల్స్ తిరిగిన తర్వాత ఆ అనారోగ్యానికి కారణమైనది బయటపడింది. తన బ్రెయిన్కి రెండు ఆపరేషన్స్ ఒకేసారి చేయాలని డాక్టర్ గారు చెప్పినప్పుడు ధైర్యంగా దేవునికి ప్రార్థించి హాస్పిటల్లో రెండు ఆపరేషన్స్ ఒకేసారి చేయించుకున్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా తోడుగా ఉండి సహాయం చేశారు. ఆపరేషన్ జరిగిన రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ సండే స్కూల్ చెప్పడం, పరిచర్యలో పాల్గొనడం, అంతేకాకుండా చర్చిలో ఉన్న యవ్వనస్తులను ప్రతి ఆదివారం రాత్రి చర్చికి తీసుకువెళ్ళి దేవుని గురించి కొన్ని విషయాలు చెప్పడం, వారితో ప్రార్థన చేయించడం వంటివి చేసేవారు. ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడటం, ఏ ఒక్కరికి హాని తలపెట్టకూడదు అనే ఆలోచనతో జీవిస్తూ ఉండేవారు. అలానే దూర ప్రాంతంలో ఉన్న యవ్వనస్తులకు ఫోన్ చేసి వారికి దేవుని గురించి కొన్ని మాటలు చెప్పి బలపరిచేవారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని మంచి మార్గంలో నడపాలనే వాంఛతో ఉండేవారు. ఇలా తన జీవితాన్ని కొనసాగిస్తూ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెలలో తనకు ముందు వచ్చినట్లుగానే మళ్ళీ బ్రెయిన్ దగ్గర నొప్పి రావడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో చేరని ముందు రోజు రాత్రి తాను మాట్లాడడానికి ఇబ్బంది అయినా సరే బలాన్ని పుంజుకొని చెప్పిన మాట ఏమిటంటే, బ్రతికితే దేవుని సాక్షిగా ఉంటా, మరణిస్తే దేవుని ఒడిలో ఉంటా అని చెప్పడం జరిగింది. తన గదిలో తన ముందు ఉన్న వాక్యం ఏమిటంటే, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని. అవును, నీతిమంతుడు కాబట్టే ఆ మాట చెప్పగలిగారు. తాను ఆ శ్రమలతో పోరాడి పోరాడి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున తన తుది శ్వాసను విడిచారు.
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అని పౌలు భక్తుడు అన్నట్టుగా ఒక మంచి పోరాటాన్ని పోరాడి ఆకలి దప్పికలు, చీకటి రాత్రులు, బాధలు కన్నీళ్లు లేని పరలోక రాజ్యంలో పరిశుద్ధులైన ప్రభువు చెంతకు చేరారు. ఇప్పటి వరకు సహోదరుడైన రాజేష్ యొక్క జీవితాన్ని కొద్దిగా మాత్రమే వివరించాము. ఇంకా ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను ఆయన తన జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నారు. నా ప్రియ క్రైస్తవ సమాజమా, దేవుని తెలుసుకున్న జనులారా, సహోదరుడైన రాజేష్ తన జీవితంలో ప్రార్థన చేయడం, వాక్యాన్ని చదవడం ఎప్పుడూ కూడా మరవలేదు. ప్రార్థన చేయడాన్ని, వాక్యాన్ని చదవడాన్ని ఆయన ఎంతలా అలవరుచుకున్నారంటే, మనము ప్రతిరోజు భోజనం చేయకుండా ఎలా ఉండలేమో, ఆయన ప్రతిరోజు వాక్యాన్ని చదవకుండా, ప్రార్థన చేయకుండా తన దినచర్యను ప్రారంభించేవారు కాదు. ఏ చిన్న సమస్య అయినా దేవునికి మాత్రమే చెప్పుకునే వ్యక్తిత్వం కలిగిన మనిషి. నా ప్రియ జనాంగమా, నిరీక్షణ కలిగిన ప్రజలారా, సహోదరుడైన రాజేష్ తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా యేసుక్రీస్తుని ఎందుకు విడిచిపెట్టలేదంటే, తాను సేవించిన యేసుక్రీస్తు ఏ పాపము లేని దేవుడు గనుక. నాలో ఏ పాపం ఉన్నదని మీలో ఎవరు నిరూపించగలరని సవాలు విసిరిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. పాపం లేని ఆ ప్రభువు మార్గం సహోదరుడైన రాజేష్కు ఎంతగానో నచ్చింది. అందుకే తన ఆఖరి శ్వాస వరకు ఆయన మార్గాన్ని విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు దగ్గరికి వస్తే జబ్బులు పోతాయి, రోగాలు పోతాయి అని మేము చెప్పడం లేదు, కానీ ఆయన యొద్దకు వచ్చేవారికి నెమ్మది, మనశ్శాంతి కలిగి జీవితంలో ఎలా నడుచుకోవాలో, శ్రమలను ఏ విధంగా ఎదుర్కోవాలో తెలుస్తుంది. ముఖ్యంగా యేసు చెప్పిన మాట ఏమిటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడనూ రాలేడు. నీవు నిత్యరాజ్యమైన స్వర్గాన్ని, పరలోకాన్ని చేరుకోవాలంటే యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా, నీకోసం ప్రాణం పెట్టిన దేవునిగా అంగీకరించి పాపాన్ని విడిచిపెట్టాలి. నిజం చెప్పాలంటే మన ఆత్మీయ సహోదరుడైన రాజేష్ మన మధ్యలో లేరు. ఆ నిజాన్ని ఎవరూ కూడా తట్టుకోలేరు. ఎందుకంటే మన మధ్యలో నివసించే వ్యక్తి మనతో లేకపోతే ఎవరికైనా బాధాకర విషయమే. అయితే వారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం కూడా ఏదో ఒకరోజు వెళ్ళిపోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం బ్రతికున్నంతకాలం దేవుని ప్రేమను మనలో చూపించి ఇతరుల పట్ల ప్రేమగా, బాధ్యతగా, సమాధానముగా, అందరితోనూ ఆప్యాయముగా బ్రతికి ప్రభువు ఇచ్చిన గొప్ప రక్షణను విడిచిపెట్టకుండా ఆయన నామానికి మహిమకరముగా జీవిద్దాం. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటంటే, నా నిమిత్తము ఏడవకుడి, నీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. కాబట్టి నా ప్రియ సంగమా, ఇంకా ఈ లోకంలో ఉన్న వాటి కోసం కాకుండా మన బ్రతుకును మార్చమని ప్రభువు దగ్గర ఏడుద్దాం. అర్థవంతముగా ఏడ్చి నిత్యము ఆనందించే ఆనందకరమైన నాశనం లేని జీవితాన్ని సంపాదించుకుందాం.
మన సహోదరుడైన రాజేష్ను తలుచుకుంటూ వ్యర్థమైన నీచమైన బ్రతుకును జీవించకుండా మన ఆత్మీయ సహోదరుడైన రాజేష్లా పరిశుద్ధునిగా జీవించి నీతిగా బ్రతికి పరలోకాన్ని సాధించినట్లుగా మనం కూడా ఆ విధంగా బ్రతకాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తున్నాము. అందరికీ వందనాలు.